విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
MANA PADERU NEWS ఛానల్కు స్వాగతం. మేం పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటూ నినాదాలు చేసిన యువ నాయకులు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టడంతో అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం గోదిపాకలు పంచాయతీ చిక్కుడుబట్టి మరియు పడ్డిమెట్ట గ్రామాలకు చెందిన యువ నాయకులు పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి కేరింతలు కొట్టారు. ఈ కార్యక్రమంలో చింతపల్లి జనసేన మండల ప్రధాన కార్యదర్శి వనవరింగి సాయిరాం, జనసేన నాయకుడు సాగిన బద్రీనాథ్, జనసేన సీనియర్ నాయకుడు Vanabarangi Apparao, S Venkateswarlu, K Purna Prakash, G Dilip, S Teja, S Anil Kumar మరియు వీర మహిళలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పిఠాపురం ఎమ్మెల్యే గారికి, పిఠాపురం ఎమ్మెల్యే గారికి, పిఠాపురం ఎమ్మెల్యే గారికి.
జై జనసేన. పవన్ కళ్యాణ్ వర్ధిల్లాలి. పిఠాపురం ఎమ్మెల్యే, పిఠాపురం ఎమ్మెల్యే, పిఠాపురం ఎమ్మెల్యే, పిఠాపురం ఎమ్మెల్యే.
నాన్న వేస్తావా? నాన్న సాయి.
అప్పుడు పోయిరా. నాన్న, నీ పేరు తీసుకోండి, కనిపిస్తుంది కదా.
పిఠాపురం ఎమ్మెల్యే గారికి, పిఠాపురం ఎమ్మెల్యే గారికి, పిఠాపురం ఎమ్మెల్యే గారికి,
పిఠాపురం ఎమ్మెల్యే గారికి, పిఠాపురం ఎమ్మెల్యే గారికి, పిఠాపురం ఎమ్మెల్యే గారికి. ఒక్క ఫోటో.